Hi guys, welcome to the S V Ilaka. మన ఇలాకాలో ఈరోజు మళ్ళొక హిస్టారికల్ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తా ఉన్నాం. సో ఆల్మోస్ట్ అందరికీ గడియారం దగ్గరికి వెళ్ళి మనం వెళ్ళే రూట్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో ఈ ప్లేస్కి వెళ్ళడానికి మనకు టోటల్ మూడు మార్గాలు అనేటివి ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళేది వచ్చేసి గడియారం దగ్గర నుండి, ఇది కాకుండా మంచినీళ్ళ బావి దగ్గరికి వెళ్ళి కూడా ఒక రూట్ ఉంటుంది. అది కాకుండా మనకు ఓల్డ్ బస్ స్టాండ్ సైడ్ నుండి వెళ్ళి కూడా వెళ్ళొచ్చు, కిల్లా రూట్ అని అంటాం. సో మనం ఈరోజు వెళ్ళబోతున్నది వచ్చేసి jagtial fort, జగిత్యాల ఖిల్లా. పదండి చూద్దాం. సో గాయస్, ఇగో ఇప్పుడు మనం వచ్చేసింది వచ్చేసి తీన్ ఖని. ఇది జగిత్యాలకి one of the famous place. ఎందుకంటే ఇక్కడ మూడు ఖనులు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని సూచిస్తుంది అని అంటారు. ఇగో చూసారు కదా, ఇదే ఆ తీన్ ఖని. ఒకటి వరంగల్ సైడ్, ఇంకొకటి నిజామాబాద్, ఇంకొకటి వచ్చేసి మన జగిత్యాల ఖిల్లా. ఈ మూడిటికి మూడు అది మార్గాలను సూచిస్తుంటుంది, భూగర్భ మార్గాలు అని అని చెప్పి మనకు ఆ టైంలో నుండి ఇప్పటి వరకు ఒక నానుడి అనేది ఉన్నది. దానికి తగ్గట్టే మనకి ఇక్కడ అండర్ గ్రౌండ్ లో సొరంగ మార్గాలను ఉంటాయి. వీటికి రుజువు ఏంటిది అని అంటే ఈ ఏరియాలో బావులు అనేటివి ఆ ఇది ఎక్కువ తవ్వరు, ఆ కొన్నిసార్లు తవ్వడానికి. ఇదే telangana మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్, దాన్ని బేస్ చేసుకునే మసీదు. ఇది పెద్ద మసీదు, చాలా పెద్దగా ఉంటుంది. దాన్ని ఆనుకొని మనకు మన ఖిల్లా గోడలు అనేటివి కనిపిస్తున్నాయి. సో గాయస్, ఇదిగో చూస్తున్నారా, ఇదే మన జగిత్యాల ఖిల్లా. అండ్ మీకు ఒకటి ఐడియా ఉండుంటుంది, బాహుబలిలా ఇది డోర్స్ ఆ బ్రేక్ ఎత్తే వచ్చేది. ఎందుకంటే ఇగో ఇటు మన డోర్ ఉన్నది చూసారా, డోర్కి రెండు పక్కల రెండు చైన్లు అయ్యి ఇనుపై ఉన్నాయి చూసారా కమ్మీలు. వాటిది ఏంట్రా అని అంటే ఇది మొత్తము నక్షత్రాకారంలో ఉంటుంది, దీని చుట్టూ కందకాలు అనేటివి ఉంటాయి. ఇదిగో మనం ఆ కందకాలు చూద్దాం అని అంటే ఓహో పచ్చగా ఉన్నది చూసారా. యాక్చువల్లీ ఇవి బావులు, కందకాలు అని అని చెప్పి మనం పిలుస్తున్నాం, కానీ అవి బావులు, ఎవరు ఇందు లోపలికి చొరబడకుండా ఉండడానికి. సో ఇక్కడ ఈ గేటుకి ముందు ప్లేస్లో ఏముండేది కదా అంటే మనకు డోర్ ఉంటుంది చూసారా, పెద్ద డోరు డైరెక్ట్ దానికి క్లోజ్ అయ్యి ఉండేటిది. ఆ క్లోజ్ అయ్యి ఉండే డోర్ని ఇగో ఈ రెండు పక్కల కనిపించే రింగ్స్ ఉన్నాయి చూసారా, దాని నుండి చైన్ అనేది వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు లోపలికి ఎంటర్ కావడానికి ఛాన్స్ అనేది ఉండదు. దీన్ని క్లోజ్ చేసింది అని అంటే మనకు లోపలికి ఎంట్రీ అనేది అస్సలు ఉండదు.
ఆ కాలంలో పదిహేడు వందల నలభై ఏడులో ఎలగందులను రూల్ చేస్తున్న నవాబులు దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు అని అంటున్నారు. ఓన్లీ డంగు సున్నమును రాయిని యూజ్ చేసి. అండ్ ఇంకొకటి ఏంద్రా అంటే ఖచ్చితంగా ఈ డోర్ను ఓపెన్ చేసుకుని రావాలని అంటే ఆ రూల్ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే రావాలి అని అంటే వీటికి సైడ్కు చిన్న మార్గాలు అనేటివి ఉన్నాయి. ఇది మెయిన్ గేట్ ఉన్నది చూసారా, ఈ మెయిన్ గేట్ మొత్తం ఓపెన్ చేయకుండానే డైరెక్ట్ ఏ సైడ్కున్న చిన్న సొరంగ మార్గాల నుండి కూడా చిన్న పడవలతోటి ఇటు రావడానికి ఛాన్స్ అనేది ఉంది. అందులో ఆ పడవలో ఆ అవతల సైడ్ నుండి ఇటు సైడ్ వచ్చి దీంట్లోంచి లోపలికి రావచ్చు. శత్రువులు ఎవరు రాకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకు చిన్న చిన్న హోల్స్ అనేటివి ఉన్నాయి. ఏ శత్రువు వాళ్ళకి వెళ్ళి వచ్చినా సరే లోపల నుండి కథం ఆ శత్రువులను లేపేస్తారు. ఇక చూసారా, శత్రువులు ఎవరు రాకుండా ఎంత దుర్భేద్యంగా కట్టారు. ఇది రెస్ట్ తీసుకోవడానికి ఎప్పటికప్పుడు డ్యూటీ అనేది షిఫ్ట్ అవుతూ ఉంటారు కదా, దానికోసం. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇక్కడ చా అసలు గుర్తింపు అనేది లేదు. కానీ ఎప్పుడైతే మనకు telangana వచ్చిందో అప్పటి నుండి మనకు దీన్ని పునరుద్ధరించడం అనేది జరిగింది. ఫ్రెంచ్ ఆర్కిటెక్చర్ అనేది చాలా వరకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు ఆ డిజైన్ అనేది కనిపిస్తుందో కనిపిస్తలేదో, బట్ ఇక్కడ మాత్రం హైలైట్ ఉంది. అండ్ ఈ డోర్కి రెండు పక్కల ఫిరంగులు అనేటివి, ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నదో చూడండి. వీటినే ఫిరంగులు తోపు అని చెప్పి కూడా అంటారు. బయట భాగమే కాకుండా లోపలి వైపు కూడా ఫిరంగులు. ఇది ఇప్పుడు మొత్తం మంది మనకు telangana వచ్చిన తర్వాత ఇక్కడ Republic Day and Independence Day, Telangana అవతరణ దినోత్సవం, ఈ మూడింటిని సెలబ్రేట్ చేస్తున్నారు. చూసారా, అటుపక్కకు ఇటు పక్కకు రెండు పక్కల ఫిరంగులు అనేటివి ఎలా వరుస క్రమంలో పెట్టారు. శత్రువుల దాడి ఎప్పుడున్నా సరే వీటిని ఈ మన చుట్టూ ఉండే గోడల మీదకి మార్చి ఫైరింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు లోపలికి రావడానికి ఛాన్స్ అనేది లేకుండా ఈ కందకం ఉన్నది చూసారా, అది ఈ ఖిల్లా చుట్టూ ఉన్న బావి. సుమారు ఈ ఖిల్లా వచ్చేసి ఇరవై ఎకరాల్లో ఉంటుంది అని మనకి ఇక్కడ చూస్తే అంత అనిపిస్తలేదు కదా. యాక్చువల్లీ ఇది మొత్తము త్రీ టు ఫోర్ పార్ట్స్ అనేటివి ఉంటాయి. ఇప్పుడు చూసిందంతా కూడా మనకు సెంట్రల్ గ్రౌండ్. ఇది కాకుండా ఇంకొక రెండు మూడు పార్ట్స్ అనేటివి ఉన్నాయి. సైనికులు విశ్రాంతి తీసుకోవడానికి, ఆయుధాలను దాచిపెట్టడానికి, అంతేకాకుండా హయ్యర్ ఆఫీసర్స్ లేకపోతే నవాబులు అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఉండడానికి కూడా వేరే స్పెషల్ రెసిడెన్స్ అనేది ఉన్నది. ఇక్కడ ఉండే పీపుల్ అంతా కూడా friendly relation and friendly nature. అందుకనే ఎక్కడికైనా సరే మనం ఈజీగా వెళ్ళి షూట్ చేసుకోవడానికి యాక్సెస్ అనేది ఉన్నది. చూసారా, మనం అక్కడ గేట్ ఎంట్రన్స్లో రెండు ఉన్నాయి. గేట్ లోపలికి వచ్చిన తర్వాత రెండు క్యానాన్స్ ఉన్నాయి, వాటిని ఫిరంగులు అని అంటాం. ఇక్కడ వచ్చేసి చాలా ఉన్నాయి, కౌంట్ చేయాలంటే కష్టం అనిపిస్తా ఉన్నది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇటు పక్క పది అటు పది ఉన్నాయి. అంతేకాకుండా అగో అక్కడ మీకు కనిపిస్తుందా, అక్కడ దాదాపు పదిహేడు వందల నలభై ఏడు అని అని అంటే మనకు పద్దెనిమిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చి రెండు వందల ఏండ్లు. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇరవై నాలుగులో ఉన్నాం. జస్ట్ ఇంకొక ట్వంటీ ఇయర్స్లో త్రీ హండ్రెడ్ ఇయర్స్ రీచ్ అవుతుంది. అంటే మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న మన ఈ ఖిల్లా ఇంకా డెవలప్ కావాలి, ఎంతోమందికి అందుబాటులోకి రావాలి. ఎందుకంటే మూడు వందల సంవత్సరాల కింది కట్టడాలు మనం ఇప్పుడు కట్టిన కట్టడాలే సరిగ్గా ఉంటలేవు. ఎప్పుడు ఏవి ఎటు పోతున్నాయో అది తెలుసుకోవడం కష్టం అవుతా ఉంది. కొన్ని పడిపోతూ ఉంటాయి, కొన్ని అది డ్యామేజ్ అయిపోతూ ఉన్నాయి. కానీ మూడు వందల సంవత్సరాల నుండి వెళ్ళి వట్టి రాయి సున్నపు అదే సున్నపు రాయును డంగు సున్నం వీటితోటి కన్స్ట్రక్ట్ చేశారు. కన్స్ట్రక్ట్ చేసింది ఇప్పటికీ చెక్కు చెదరకుంటే ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని భూకంపాలను తట్టుకొని నిలబడ్డది.
ఇక్కడ ఇంకొకటి స్పెషాలిటీ ఏంటంటే ఈ చుట్టూ ఉన్నది అన్నీ కూడా మనకు బావులే. అండ్ అదే కాకుండా దీని లోపల ఎవరైతే లోపల ఉన్నారో వాళ్ళకు కూడా దాహం తీర్చడం కోసం బావులు అనేటివి తవ్వారు. ఈ లోపలి జగిత్యాలలో నీళ్ళు అనేటివి కరువు వచ్చినా సరే ఇందులో మాత్రం నీళ్లకు కరువు అనేది ఉండదు. చూడండి, మనం ఇప్పుడు ఆ లోపల దాకా కూడా పోదాం. దీనికి ఇంకో సైడు రూములు రూములు ఇది కాకుండా అక్కడ.